Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ షేర్వా. దీన్ని వచ్చేసి మా సైడు ఇడ్లీ దోశల్లోకి అలాగే రాగి సంగటిలోకి తింటూ ఉంటాము. అంతేకాకుండా రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నప్పటి నుంచి నానమ్మ ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. చెప్పాలంటే ఇది మా నానమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ దోశలతో తిని చూసారంటే ఇంకెప్పుడు సండే వస్తుందా ఈ షేర్వా ప్రిపేర్ చేసుకొని తిందామా అన్నట్టుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా పల్సటి గ్రేవీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీతో పాటు నేను ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఇంకా లేట్ చేయకుండా మా నానమ్మ స్పెషల్ చికెన్ షేర్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం వచ్చేసి ఇవన్నీ మిక్సీ పట్టేసి తీసుకోవాలన్నమాట. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టొమాటో, అలాగే కొద్దిగా కొబ్బరి, అలాగే ఒక ఇంచు వరకు అల్లము, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. కొబ్బరి వచ్చేసి పచ్చిదైనా పర్లేదు, లేదంటే ఎండుదైనా ఓకే. పచ్చిది ఉంటే మ్యాక్సిమం వేసుకోవడానికే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా దీంతోపాటు ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక హాఫ్ వరకు స్టార్ ఫ్లవరు, అలాగే ఒక 4 నుంచి 5 వరకు యాలకులు, ఒక హాఫ్ స్పూన్ వరకు సోంపు, అలాగే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టేసి కొద్దిగా వాటర్ అవసరమైతే వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ కింద చేసేసి తీసుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. దీనికి వచ్చేసి ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకుంటేనే మన గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. మనం అలా ఆల్రెడీ గ్రేవీలో యాడ్ చేసుకున్నాం కాబట్టి కొన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం స్కిప్ కానీ చేసుకోవచ్చు, కాకపోతే ఇవి వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ అనేది ఇంకొంచెం బాగా వస్తుంది. ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. ఈ గ్రేవీకి వచ్చేసి ఈ పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేసుకున్నట్లయితే మసాలా మాడిపోయేసి టేస్ట్ అనేది అంత బాగోదు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక 2 నుంచి 3 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకోండి. ఈ గ్రేవీలో కరివేపాకు టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించేసి తీసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలుతుందనమాట. మన ఈ పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ ముందుగానే చికెన్ని వాష్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను. దీంట్లో నేను ఒక లెగ్ పీస్ని కానీ తీసుకుంటున్నాను. పీసెస్ అనేవి మీడియంగానే కట్ చేసుకున్నాను. ఈ పీసెస్ అన్నిటిని కానీ ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఈ పీసెస్కి మసాలా బాగా పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నారంటే ఈ మసాలా అన్నీ చికెన్ లోపలికి చక్కగా పట్టేస్తుంది.
దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసి తీసుకున్నామంటే దీంట్లో ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉంటుందో అది మొత్తం కానీ చక్కగా ఇందులోకి ఇంకిపోతుంది. చూసారు కదా, వాటర్ మొత్తం చక్కగా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్నారంటే మనం చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మంచి టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని వచ్చేసి మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోండి అనమాట. ఇది కారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను 2 స్పూన్లు మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఒక 1 స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకుంటే మసాలాస్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మనం ఆల్రెడీ పేస్ట్లోనూ మసాలాస్ వేసుకున్నాము, అలాగే మనము పోపు పెట్టుకున్నప్పుడు దాంట్లో కానీ వేసుకున్నాం కదా, మసాలాస్ ఫ్లేవర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్ ఏదైతే ఉందో దాంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని వేసేసుకోండి. వాటర్ వచ్చేసి మనకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే గ్రేవీ అనేది కాస్త చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువైందా లేదంటే కారం తక్కువ ఉన్నా కానీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నా దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైంది, నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ఒకసారి లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒకసారి చికెన్ ముక్కని చెక్ చేసేసి చూసుకోండి ఉడికిందా లేదా అని. ఒకవేళ ఉడకనట్లయితే ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ కానీ చక్కగా ఉడికిపోయిందనమాట. మన గ్రేవీ కన్సిస్టెన్సీ కానీ ఈ విధంగా పల్స్గానే ఉండాలి. అప్పుడే మనం ఇడ్లీ దోశల్లోకి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకోండి. చూసారు కదా, మన గ్రేవీ అయినా అలాగే చికెన్ ముక్కలైనా ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ షేర్వాని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ షేర్వాని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. అచ్చంగా మా నానమ్మ చెప్పిన స్టైల్లోనే ప్రిపేర్ చేసి చూపించానమాట. చిన్నప్పుడు మా నానమ్మ అప్పుడప్పుడు ఈ గ్రేవీ చేస్తూ ఉంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఆ రోజులైతే ఇప్పటికీ గుర్తనే చెప్పొచ్చు. ఆవిడైతే ఇప్పుడు లేరు కానీ ఆవిడ రెసిపీ అయితే నా దగ్గర ఉందనే చెప్పాలి. ఈ చికెన్ షేర్వాని మీరు ఇడ్లీ, దోశలు, రైస్, అలాగే రాగి సంగటి, పూరి, అలాగే పుల్కాలు దేంతో తిన్నా కానీ అద్దరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనేసి ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ షేర్వాని నేనైతే మార్నింగ్ టిఫిన్లోకి ఇడ్లీ బోండాలతో పాటు సర్వ్ చేసుకోవడానికి ప్రిపేర్ చేశానన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది.
ఇడ్లీలని కొద్దిగా తుంచుకొని ఎక్కువ గ్రేవీతో ముంచుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరని చెప్పొచ్చు. మా సైడ్ హోటల్స్లో కానీ ఈ గ్రేవీ అనేది కంపల్సరీగా ఇస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళైతే ఇంకా పల్సగా అలాగే చికెన్ ముక్కలు కానీ ఎక్కువ ఉండవు అనమాట. మనం ఇంట్లో చేసుకున్నామంటే మనకు కావాల్సిన అన్ని ముక్కలతో ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గాను ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉంటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చికెన్ షేర్వా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.